హలో అందరికీ, welcome back to my channel maanvi and mom. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే ఇది మొన్న ఊరికి వెళ్ళిన రోజు తీసిన వ్లాగ్ అన్నట్టు. ముందైతే ఈ న్యాచురల్ సౌండ్స్ అనేవి వినండి, తర్వాత మాట్లాడతా. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మొన్న పౌర్ణమి ముందు రోజు అయితే మేమైతే ఊరికి పోయినాము మా అత్తమ్మ దగ్గరికి. ఎందుకంటే పౌర్ణమి రోజు దుర్గమ్మని పూజించడం అవి పనులు ఉంటాయి కదా, ఇంకా కోడిని కూడా కోయాలని ఇంకా ఊరికైతే వెళ్ళినాం. ఇంకా పొద్దు పొద్దున మార్నింగ్ లేవంగానే మంచిగా చూసిర్రు ఎంత బాగుందో అసలు బయట. ఇంకా ఊర్లో ఉంటే ఎంత మంచిగా ఉంటుందా అసలు వాతావరణం అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. పొద్దు పొద్దున ఇట్లా పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది కదా ఊర్లో. ఇంకా మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ మంచిగా వాతావరణాన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మనం సిటీలో ఈడ ఉంటాం కాబట్టి ఇక్కడ బిల్డింగ్లు తప్ప ఏం కనబడదు. కానీ ఎంత బాగుంది చూడండి అసలు ఆ మంచు, ఆ పక్షుల సౌండ్స్ ఎంత బాగున్నాయో. మొ పొద్దున సిక్స్ థర్టీకి అట్లా లేచిన అప్పుడు అట్లనే ఉంది మంచు. ఇంకా నేను పళ్ళు తోముకొని ఫ్రెష్ అప్ అయ్యి అయ్యేసరికి ఎయిట్ అట్లా అయిపోయింది. ఇంకా అప్పటికి కూడా మంచు అట్లనే ఉంది చూడండి పైన. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉంటే అవి అయితే పైన ఎండేసడానికి పోయినా నేను. చూడండి మంచు ఎట్లుందో ఆ టైంకి కూడా ఎయిట్ అవుతుంది అప్పుడు టైము, అప్పుడు కూడా అంత మంచిగా ఉంది. ఇంకా ఊర్లో ఇంకా గుడి దగ్గర పాటలు అయితే పెట్టిర్రు. ఇంకా మార్నింగ్ నేను లేచేసరికి అయితే మా అత్తమ్మని పని అంతా కంప్లీట్ చేసేసుకుంది. ఆమెనైతే మా అత్తమ్మ ఫైవ్కే లేస్తుంది రోజు. ఇంకా ఫైవ్కి లేచి అయితే ఆకిలి గిన్నె అంతా ఊడ్చేసి ముగ్గు గిన్నె అన్నీ పెట్టేసింది అన్నట్టు. ఇంకా నేను లేచేసరికి పొయ్యి మీద వాటర్ కాగబెట్టింది. ఇంకా వాటర్ ఎట్లాగా కాగినాయి కదా అని ఇంకా నన్నైతే స్నానం చేసుకోమని చెప్పేసింది. ఇంకా ఎట్లా గుడి గుడి పూదియాలి కదా, ఇంకా అట్లా అని నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం అయితే చేసుకొని ఇక్కడ హెయిర్ అయితే ఆరబెట్టుకుంటున్నా. ఇంకా మా అత్తమ్మనైతే ఇంట్లో ఉండను, నేను పనికి వెళ్తున్నానని చెప్పింది. ఇంకా నేను ఒకదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే రెడీ అయిపోయినా. ఇంకా చాయ్ తాగుదామని అయితే ఇంకా మేము ఇక్కడ నుంచే తీసుకుపోయిన పాలు ఉంటే ఇంకా పాలైతే కాగబెడుతున్నా.
గుడ్ మార్నింగ్ అన్న చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు.
నైటే కాగబెట్టి పెట్టినా, ఎందుకంటే అక్కడ ఫ్రిడ్జ్ లేదు కదా, మళ్ళీ ఖరాబ్ అయితే ఏమో అన్నట్టు ఇంకా కాగబెట్టి పెట్టినా.
గుడ్ మార్నింగ్ చెప్పు.
ఇంకా అంతలోపు మా maanvi లేచిర్రు.
గుడ్ మార్నింగ్ గట్టి చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు. బు చెప్పవా? నేను అడిగాను చెప్పు. చెప్పు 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 చెప్పురా అను. గుడ్ మార్నింగ్ అను.
గుడ్ మార్నింగ్ అను. నీకేమైందిరా? మళ్ళీ చెప్పు, చెప్పు. అమ్మా, గుడ్ మార్నింగా.
ఇంకా పిల్లలైతే లేవంగానే మా చెల్లి ఉండే ఆ రోజు, ఇంకా చెల్లెని కూడా తీసుకొని పోయినాము. ఇంకా మా పిల్లలు లేవంగానే ఇంకా వాళ్ళకి బ్రష్ గిన్నె చేపించేసి మొహం గిన్నె కడిగింది. ఇంకా నేనైతే జుట్టు ఆరిపోయింది కదా, ఇంకా చిక్కులు గిన్నె తీసుకొని దువ్వుకుందామని ఇంకా దువ్వుకుంటున్నా. హెయిర్ నాకు మరీ మొత్తం డ్రై అయినాక దువ్వుకుంటే హెయిర్ ఫాల్ అయినట్టు అనిపిస్తుంది. అందుకే కొంచెం పచ్చి మీద ఉండగానే దువ్వుతా హెయిర్ అయితే. ఇంకా ఇంట్లోకి వచ్చేసి అయితే బగారా రైస్ చేస్తున్నా. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా ఎందుకు చేస్తున్నా అంటే మా అత్తమ్మ చేను పనికి పోతుంది నాటేయడానికి, పొలం పనికి. అందుకే నేను నాకు ఆ రైస్ పెట్టమని అంటే ఇంకా నేను ఎట్లాగో బగారా రైసే వండుతా కదా అనేసి ఇక బగారా రైసే వండేసిన. కాకపోతే మా అత్తమ్మ తీసుకెళ్ళలేదు. ఇంకా మళ్ళీ దేవత పెట్టకముందే నేను ఎందుకు తీసుకోవడని బయటికి తీసుకోవడని వద్దనని అన్నది. ఇంకా నేనైతే వండేసిన అప్పటికే, మా అత్తమ్మ పోయేటప్పటికే వండేసిన. కానీ మా అత్తమ్మ తీసుకెళ్ళలేదు. ఇంకా నైట్దే వైట్ రైస్ ఉంటే అదే తీసుకెళ్ళింది. కొంచెము కొంచెం కర్రీ ఉంటే ఇంకా అది తీసుకొని పోయింది. ఇంకా తర్వాత మా బావ గిన్నెనైతే లేచి స్నానం గిన్నె చేసేసినాక దుర్గమ్మ కాడి సామాన్లన్నీ తీసేసి గాజులు కళ్ళు దుత్తలు గిన్నె ఉంటాయి కదా అవన్నీ తీసి అయితే నేను ఇక్కడ కడిగేస్తున్నా. ఒక బేషన్లో నీళ్ళు పోసుకొని ఇంకా అన్నీ అయితే ఫ్రెష్గా మంచిగా కడిగి పెట్టేసుకుంటా. ఇంకా మేము ప్రతిసారి ఇట్లనే చేస్తాము. ఇంకా ఒక్కొక్కసారి మా అత్తమ్మ చేస్తుంది, ఒక్కొక్కసారి అయితే మేము చేస్తాము. ఇంకా కొత్త ఇల్లు కట్టినప్పటి నుంచి అయితే ఇంకా మేమే పోయి చేస్తున్నాము. అంతకుముందు మా అత్తమ్మనే చేసుకుంటుండే అన్నీ. ఇంకా మేమైతే మొన్న మొన్న నుంచే పోతున్నాము. అంతకుముందు అన్నీ మా అత్తమ్మనే చేసుకుంటుండే, చూసుకుంటుండే. ఇంకా నేనైతే ఇక్కడ కళ్ళు దుత్త, పాలు పెరుగు దుత్త, ఇంకా గాజులు దుర్గమ్మవి, ఇంకా దువ్వెన గిన్నె అద్దం గిన్నె ఉంటాయి కదా, కాటుక డబ్బా, ఇవన్నీ నేను కడిగేస్తున్నా. ఇంకా అంతలోపు అయితే మా బావ దుర్గమ్మ గుళ్ళ దూదితోనైతే అంతా క్లీన్ చేస్తున్నాడు. మట్టి మట్టి గిన్నె అదంతా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసేస్తున్నాడు. ఇంకా మనిషికి ఒక పని పెట్టుకున్నాము. ఇంకా అప్పుడే కొత్త బియ్యం కూడా పండించినాం కదా, మొన్ననే వరి కో వరి కోసినాం కదా. ఇంకా మొన్నటిదాకా బియ్యం వండుదామంటే మూడాళ్ళు ఉండే కదా, మూడాళ్ళల్లో ఈ బియ్యం వండొద్దు అని అయితే మా అత్తమ్మ అన్నది కొత్త బియ్యము. ఇంకా ఫస్ట్ బియ్యం అంటే దుర్గమ్మకే వండి పెట్టానంట. ఇంకా ఇక్కడ మా బావనైతే కొత్త బియ్యం అయితే తీస్తున్నాడు.
తీసుకో నువ్వే. ఐదు సార్లు ఐదు సార్లు
ఈ బియ్యం ఏంటంటే ఫస్ట్ దుర్గమ్మ దుత్తల అవి ఉండేనంట. దుత్త అంటే చిన్నది కుండ లాంటిది. అందులోకించి మా అత్తమ్మ కొన్ని ఐదు పిడికిలు తీసింది. ఇంకా తర్వాత కొత్త బియ్యం కూడా మా బావ ఐదు పిడికిలు అట్లా యాడ్ చేసిండు, దుర్గమ్మకి మొక్కి తీసిండు. ఇంకా ఇవే వండి ఇంకా దుర్గమ్మకి బోనం అన్నం అయితే చేయాలి. ఇంకా బియ్యం అయితే కడిగి నేను పొయ్యి మీద పెట్టేసి ఇంకా మిగతా పని అయితే చూసుకున్నాం. ఇక ఇక్కడ మా maanvi చూసిరా, వాళ్ళ సహస్రక్క బట్టలు తీసుకొని నేను వేసుకుంటా డ్రెస్, నేను వేసుకుంటా సహస్రక్కది ఇది అని అనుకుంటా ఆడుతుంది. అంటే మా కోడలిది ఆ డ్రెస్, ఇంకా ఆడికి పోయినప్పుడు వేసుకుంటుందని అన్నీ పెట్టేసి వచ్చింది. ఇంకా ఎక్కడ పని అక్కడ అవుతుంటే ఇంకా నేను బోనం అన్నం అయితే గ్యాస్ మీద పెట్టేసి ఇంకా దుర్గమ్మకి కావాల్సిన అన్నీ రెడీ చేస్తున్నా. ఇంకా మా బావనైతే కలర్ అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా చాలామంది ఇక్కడ సున్నం పెడతారు, ఇంకా మేమైతే కలర్ పెడుతున్నాము. ఇంకా అన్ననైతే కలరే పెట్టిండు, ఇంకా మేము కూడా కలరే పెడుతున్నాము. చాలామంది సున్నం కూడా పెడతారు. ఇంకా మేమైతే ఫస్ట్ కలర్ పెట్టి దానిపైన సునేరు, ఇంకా పసుపు, కుంకుమ, దుర్గమ్మ కుంకుమ ఇవైతే పెడతాము. ఇంకా అదంతా చేస్తునే లోపే ఇక్కడ బోనం అన్నం అయితే సగం ఉడికిపోయింది. ఇంకా బోనం అన్నం అన్నంలోకి బెల్లం మెయిన్ కాబట్టి, బెల్లం అన్నం పసుపు అన్నం కదా, ఇంకా బెల్లం కోసం అయితే ఇంకా తురుముతున్న బెల్లము. చాకు చూద్దామంటే చాకు దొరకలేదు. ఇంకా ఇలపీట ఉంటే ఇలపీటతోనే తురిమేస్తున్నా. నాకు ఇలపీట మీద కోయడం రాదు, ఇంకా మెల్లమెల్లగా అట్లా తురిమేసిన. ఇంకా నేనైతే బోనం అన్నం అయితే ఒకటి బగోన్లో రైస్ పెట్టి ఒక సైడ్ పసుపన్నం చేస్తా, ఇంకొక సైడ్ ఏమో బెల్లం వేస్తా. అంటే మా అత్తమ్మ కూడా ఇట్లనే చేస్తుంది. ఇంకా మా అత్తమ్మని చూసి నేను కూడా అట్లనే చేస్తాను. ఇంకా రెండు రెండు బగోన్లు పెట్టే బదులు ఇక ఇట్లనే అయిపోతుంది కదా రెండు ఒకటేసారి అనేసి ఇంకా మా అత్తమ్మ ఇట్లనే చేస్తుంది. ఇక నేను కూడా అట్లనే అలవాటు చేసుకున్నా, ఒకటేసారి రెండు అయిపోతాయి కదా అని అన్నట్టు. అన్నం మొత్తం ఉడికిపోయినాక ఒక సైడ్ పసుపు వేసి ఇంకొక సైడ్ అయితే బెల్లం వేస్తాను. ఇంకా బెల్లం గడ్డలు గడ్డలు ఉన్న అదైతే మెల్లగా కరిగిపోతుంది. ఇంకా మా అత్తమ్మ ఆకుకూరలు అయితే తెచ్చింది. ఒక ఐదు రకాల ఆకులు వేసి పచ్చకూరనైతే వండాలి. ఇంకా మా అత్తమ్మ అదొకటి ఇదొకటి ఆకులు అయితే తీసుకొచ్చింది. అవి రెండు మూడు ఆకులైనా సరే ఐదు రకాల ఆకులు అయితే వేసి కర్రీ చేయాలి మనం. పచ్చకూర ఆకులు దుర్గమ్మ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇంకా ఇదేదో ముళ్ళ పచ్చగూర ఆకు అని ఏదో తీసుకొని వచ్చింది. ఇంకా కొంచెము తోటకూర కూడా తీసుకుని వచ్చింది. ఇంకా అవైతే కట్ చేసిన. ఇక ఇంకొక ఆకు తక్కువ పడితేనైతే ఇంటి దగ్గర ప బచ్చల కూర ఉంటే ఇంకా ఆ బచ్చల కూరనైతే తెంపేస్తున్నా. ఇంకా ఊర్లో ఉంటేనైతే ఏది కొనుక్కోని అవసరం ఉండదు కదా, మంచిగా అన్ని ఇంటికాడనే పెట్టుకోవచ్చు, అన్ని ఇంటికాడనే పండించుకోవచ్చు. కూరగాయలైనా టమాటాలైనా ఏదైనా ఆకుకూరలైనా మళ్ళీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఫ్రెష్గా వండుకున్న ఫీల్ కూడా ఉంటుంది కదా మంచిగా. అసలు బచ్చల కూర ఎంత ఫ్రెష్గా ఉన్నది చూడండి, మంచి గ్రీన్ కలర్లో మంచిగా ఉంది. ఎంత బయట కొనుక్కున్నా కానీ ఇంత ఫ్రెష్గా ఉండదు కదా అసలు. మంచి ఫ్రెష్గా ఉండి టేస్ట్ కూడా మంచిగా అయింది ఆ రోజు. అన్నీ ఐదు రకాల ఆకుకూరలు వేసి వండినా కదా, చాలా బాగా అయింది టేస్ట్ అయితే. ఇంకా ఊర్లో ఉంటే ఇదైతే బెనిఫిట్ అన్నమాట. మంచిగా అన్ని ఇంట్లోనే పండించుకొని మంచిగా ఫ్రెష్గా వండుకోవచ్చు. చూసిరా బచ్చల కూర ఎంత మంచిగా ఉందో, పెద్దగా ఉన్నది తీగ. మా అత్తమ్మనైతే చాలా చెట్లు పెడుతుంది ఇంటి దగ్గర. ఇంకా కూరగాయల చెట్లు కూడా చాలానే పెడుతుంది. ఇంకా ఆకుకూరల చెట్లు అయితే ప్రతి చెట్టు పెడుతుంది. పుంటి కూర, తోటకూర ఇట్లాంటివన్నీ పెట్టేస్తుంది.
Manvi, hi. Hi.
చూడండి మనవడు ఆడుతుంది, నేను Hi చెప్తుంటే హాయ్ చెప్తుంది.
Hi.
ఇంకో చూసిర్రా బచ్చల కూర ఎంత వెళ్ళిందో, చాలా వెళ్ళింది మంచిగా. ఒక పూటకు రెండు పూటలకు అవుతుంది.
Manvi దా.
మంచిగా ఫ్రెష్గా ఉంది. ఇంకా బచ్చల కూరనైతే అది పొయ్యి మీద వేసేసిన, ఆకుకూరలన్నీ కలిపేసి. ఇంకా తర్వాత బోనం కోసం అయితే ఇక్కడ సున్నం అయితే కలిపేస్తున్నా. ఇంకా ఈ సున్నంలో కొన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం లూజ్గా చేసుకొని ఇంకా బోనం కుండలకైతే పెట్టేసుకోవాలి. జలకడగోకు పెడుతున్నా ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత బోనాలు గిన్నె అన్నీ రెడీ చేసిన ఈ సున్నం పెట్టేసి. ఇవైతే ఒక జలకడవ, రెండు బోనాలు, బోనాల పైన దీపం పెట్టడానికి అవి చిన్న గిన్నెలు లాంటివి అవి. ఇంకా రెండు దుత్తలు, ఒకటి పాల దుత్త, ఇంకొకటి పాలు పెరుగు దుత్త, ఇంకొకటేమో కళ్ళు దుత్త. ఇదేమో ఊదేయడానికి ఊదేసేదన్నమాట. అంటే అందులో పొగేస్తాం, సాంబ్రాణి లాగా ఉంటుంది. ఇంకా అదైతే వేస్తాము. ఇంకా వీటికే సున్నం పెట్టేస్తున్నా నేను. ఇంకా సున్నం గిన్నె పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసిన. ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా విస్తాలు వేసి ఇంకా వాటిపైన బోనం పెట్టేసి ఇంకా అందులో అన్నం గిన్నె అన్నీ పెట్టేసేయడమే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సున్నం గిన్నెనైతే పెట్టేస్తున్నా. మా బావనేమో దుర్గమ్మకి అదంతా సున్నెరిగిన అవంతా పెట్టేస్తున్నాడు. ఇంకా ఇక్కడ నాది కూడా అయిపోవడానికి వచ్చేసింది. ఇంకా అంతా అయిపోగానే ఫాస్ట్ ఫాస్ట్గానైతే కింద పడ్డదంతా కుంకుమ గిన్నె అవి ఇవి ఉంటుంది కదా, అంతనైతే మంచిగా క్లీన్ చేసేసిన. ఇంకా క్లీన్ చేసేసి కొల్లుగుంత దగ్గరనైతే పోసేసిన. ఇది బయట ఏడ వాడేయద్దు, కొల్లుగుంత దగ్గరనే పోస్తారు. ఇంకా అంతా అయిపోయినాక క్లీనింగ్ బోనం మొన్న వండిన కదా, ఇంకా ఒక బోనంలోనేమో బెల్లం అన్నం వేసిన, ఇంకొక బోనం దాంట్లోనేమో పసుపు అన్నం వేసిన. రెండిట్లలో ఒక్కొక్కటి వేసేసిన. ఇంకా అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసి అయితే దీపాలు గిన్నె ముట్టించేసిన. ఇంకా పొగ కూడా వేసిన. ట్వెల్వ్ కాకముందే బోనం అయితే పెట్టేసేయాలి, ఎందుకంటే సరిపొద్దు అవుతుంది కదా. సరిపొద్దుకైతే బోనం పెట్టొద్దు అని అంటారు. మూడు దాటిన తర్వాత నన్న పెట్టాలి, లేకపోతే ట్వెల్వ్కి ముందన్న పెట్టాలి. కానీ ట్వెల్వ్ అప్పుడు ట్వెల్వ్ నుంచి త్రీ దాకానైతే పెట్టొద్దు బోనము, అది సరిపోద్ది అంటారు. ఇంకా బోనం గిన్నె అంతా రెడీ చేసినాక అందులో వేపాకులు వేసి అయితే పెట్టేసి జలకడవలు కూడా వేక వేపాకులు వేసిన. ఇంకా దీపం కూడా ముట్టించేసిన. బోనం పెట్టుడు అయితే అంత అయిపోయినాక మా బావ కోడిని అయితే తీసుకొని వచ్చిండు, ఊర్లోనే తీసుకొని వచ్చిండు కోడిని చికెన్ షాప్కి వెళ్ళి. ఇంకా కోడిని తెచ్చి అయితే మొక్కి కోసినాము కోడిని. చాలామంది ప్రతి పౌర్ణమికి ఏం కొయ్యరు, ఇంకా మేమైతే ఖాళీగానే ఉంటున్నాం కదా, తీరిక ఉన్నది కదా, మన ఇంటి దేవతని మనం చూసుకోవాలి అన్నట్టుగా ఇంకా ప్రతి పౌర్ణమికి అయితే మేము కోడిని అయితే కట్ చేస్తాము. చాలామంది ఏమన్నా మొక్కులు మొక్కుకొని అది జరిగితేనే కట్ చేస్తారు కోడిని. ఇంకా మేమైతే ఖాళీగానే ఉంటున్నాం కదా, మన దేవతకు మనం చేసుకోవాలి కదా అన్నట్టు ఇంకా మేమైతే ప్రతి పౌర్ణమికి కోస్తాము. ఇంకా ఇక్కడ కోడిని కోయడం అంతా అయిపోయినాక అన్నం గిన్నె అంతా వండినాక కర్రీ అయినాక ఇంకా ఇక్కడ అన్నం అయితే పెట్టేస్తున్నా. మనం వండిన కర్రీ గిన్నె అంతా ఇక్కడ పెట్టేస్తున్నా.
కిందనే కొట్టు.
ఫస్ట్ అయితే ఇక్కడ తలకాయ మెయిన్. ఇంకా తలకాయనైతే కూరల్ని వేసి ఉడికించాలి. ఇంకా తర్వాత అదైతే విస్తరలో పెట్టేయాలి. తర్వాత ఇంకా మనం తినేసేయడమే. ఇంకా ఇండాడవిళ్ళతోనైతే ఎంగిల్ చేపియాలి. ఇంకా మాకు ఇప్పుడు ఇండాడవిళ్ళ మా maanvi కాబట్టి ఇంకా ఆమెతోనైతే ఎంగిల్ చేపిచ్చేస్తాము ఫస్ట్. తర్వాత ఇంకా మా చిన్న పాప తినబెట్టేసి ఇంకా తర్వాత మేము కూడా తినేసినాం. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసిండు. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేయడం అంతా అయిపోయినా ఇంకా ఇంకా మేమైతే అన్నం తినేసేసినాము. ఇంకా ఇది ఈ రోజుటి వ్లాగ్, పౌర్ణమి వ్లాగ్ అన్నట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ కూడా చేయండి.